ఇప్పుడు ఈ కాంపౌండ్ ఉంది కదా, ఈ compound అన్న
Kalyan Venkatesh phone number
నా దగ్గర నెంబర్ లేదు.
అన్న, ఈ రోడ్డు కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ తీసుకుని అతను చంద్రన్న వెంకటేష్ ఫోటో ఉందా? డీపీ ఉందా?
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ కాంపౌండ్ ఉంది కదా, ఈ కాంపౌండ్ పక్కన ఐదు అడుగులు ఆరు అడుగులు లోపలికి వెళ్ళిపోయినాడు, ఫ్లాట్ లోపలికి. తొమ్మిది అడుగులు అన్ని ఇప్పుడు ఏమంటాడు, ఇప్పుడు ఒకటి అంతా పదిహేను ముందు ఐదేళ్ళు ముందు ఇదే కదా, మీరు అప్పుడు యాభై వేలు కొన్నారు కదా.
నువ్వు రాగానే నువ్వు ఫుల్ బిజీ షెడ్యూల్, నువ్వు రాగానే నేనేం చేస్తాను.
ఇది ఆయన సైట్, ఆయన సైట్లో రోడ్డు, ఆయన చెప్పకుండా రోడ్డు వేసుకోవాలి. సరే, ఈ సైట్ ఇది వరకు ఈ రోడ్డు వేయకూడదు. ఇప్పుడు ఇది నేను ప్రతి చెప్తున్నాను, ఎందుకంటే ఆయన ఎప్పుడో కొన్నాడు, ఈ అప్రూవల్ కన్నా ముందు కొన్నాడు అన్న. వీళ్ళు మళ్ళీ ప్లాన్ చేసేటప్పుడు ఈ రోడ్డు చూపించాడు, కానీ ఆయన సైట్లో రోడ్డు చూపించాడు. ఆయన ఏమన్నాడు, అర్ధ కాంపౌండ్ మేము మేము మాట్లాడుకున్నాం, మాకు అట్లా వస్తుంది రోడ్డు. అట్లా వస్తే ఎస్పీ ఉంది కాబట్టి ఎస్పీ గారు ఆర్డర్ వేసిన రోడ్డు ఇంకా పైన ఎక్కువ చేశాడు. ఎస్పీ గారు ఆర్డర్
కానీ అతను రాడు ఈడికి. అతను మనుషులు పంపించి అతను ఆఫీస్ అంతా పెట్టి. Kalyan Venkatesh the phone number D P ఉంటుంది, ఫోటో ఉంది వెంకటేష్. అన్న, ఈ రోడ్డు కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ తీసుకుని అతను.
పది నిమిషాలు చేస్తాను, పది నిమిషాలు.
యా, నేను హరిమోహన్ అని తిరుపతి రెసిడెంట్ని. నేను రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ. మేము ఇక్కడ తిరు దీనిలో రెండు వేల పద పద్నాలుగులో ఇక్కడ తిరుచానూరులో టూ నైంటీ ఫైవ్ బై వన్లో రెండు వందల అంకణాల స్థలం కొని ఉన్నాం. ఈ రెండు వందల అంకణాల స్థలాన్ని ఈ ఏ రకమైన డాక్యుమెంట్లు లేకుండా, ఏ రకమైన పత్రాలు లేకుండా ఈ వెంకటేష్ అనే సో ఎస్పీ గారి ఆఫీసులో పనిచేసే జూనియర్ అసిస్టెంట్ కబ్జా చేసి ఈ రోడ్లు వేసి దీనిలో కాలువలు కట్టి అనవసరంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఇప్పటికీ ప పదకొండేళ్ల నుంచి ఇదే ఇబ్బంది పడతా ఉన్నాం. వీళ్ళని సీసీఎల్ఏ గారి ఆఫీసులో కూడా ఆర్డర్ ఇచ్చున్నారు. వీళ్ళకి అసలు రక హక్కులే లేవు, ఏ రకమైన హక్కు లేదు. ఇతను జీపీఏ హోల్డర్గా ఉండి ఈ జీపీఏ హోల్డర్లు వేసిన కేసులు నిలబడ పనికిరావని చెప్పి సీసీఎల్ఏ ఆర్డర్ ఇచ్చున్నారు. అయినా సరే ఎవరి ఆర్డర్లు లెక్క చేయకుండా, ఎస్పీ గారి ఆర్డర్ కూడా లెక్క చేయకుండా ఈ రోడ్లు వేసి ఈ కాలువలు కట్టి ప్రతిరోజు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు.
హైకోర్టు
హైకోర్టులో కూడా కేసు మా పరమే అయింది. ఇంటరిమ్ సీసీఎల్ఏ ఆర్డర్ని ఇంటరిమ్ సస్పెండ్ చేసి two ninety five by one original హక్కుదారికి మాత్రమే ఇచ్చున్నారు. కేసు ఫైనలైజ్ అయ్యేంత వరకు అదే ఆ రైతువారి పట్టాయే నిలబడుతుంది. అయినా సరే వీళ్ళు వినిపించుకోకుండా కబ్జా చేసి రౌడీజం చేసి ఇంత ఇంత రోడ్డు వేసి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. దీని మీద ప్రభుత్వం వారు, పోలీసు వారు వీరు మారు మాకు సహకరించి, ఎందుకంటే రూల్ ప్రకారం చట్టం ప్రకారం మేము పోతున్నాం కనుక మాకు సహకరించి మాకు ప్రొటెక్షన్ ఇచ్చి ఈయనని ఖాళీ చేయించాల్సిందిగా మా విన్నపం.
మీరు ఎస్పీ గారు కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ ఇచ్చాము. ఆయన మన సూపర్ సబ్ ఇన్స్పెక్టర్ గారికి ఫార్వర్డ్ చేశారు.
సిఐ గారు
ఇప్పుడు బందోబస్తులో ఉన్నారు కాబట్టి పద్దెనిమిదో తారీఖు రమ్మన్నారు. పద్దెనిమిదో తారీఖు వెళ్తాము.
ఈ వెనకాల సైట్లో, ఈ సైట్లో పన్నెండు మంది, ఈ సైట్లో మావే, మా పన్నెండు మంది ఉన్నాం ఇక్కడ మేము.
ఈ సైట్లన్నీ మావేనండి.
ఈ పన్నెండు మంది మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు వెంకటేష్ అనే అతను. పోలీసు, మేము పోలీసుని, మీరు మమ్మల్ని ఏం చేయలేరు. అతను ఒక ఆఫీస్ పెట్టుకున్నాడు, దందాలకి కబ్జాలకి ఒక ఆఫీస్ పెట్టుకొని అందరిని భయపిస్తూ ఇబ్బంది పెడుతూ మమ్మల్ని కూడా సైట్లో రానియకూడదు, మీ సైట్లు మీ డాక్యుమెంట్ ఉన్నా కూడా మీరు రాకూడదు మా సైట్లోకి, మేము అమ్ముకుంటాము, మీరు మాకే అమ్మేయండి, మా మా దగ్గర పేపర్ లేకపోయినా సరే మీరు ఏమీ చేయలేరు అని మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని బెదిరిస్తున్నాడు. రౌడీలు తీసుకొచ్చేసి ఇక్కడ ఇబ్బంది పెట్టి, రౌడీలు తీసుకొచ్చి ఇక్కడ నైట్లో కాపలా పెట్టి మరి టెంట్లు వేసుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మేము లక్షలు పెట్టి సైట్లు కొన్నాము. సైట్లు కొని మాది అప్రూవల్ సైట్, నాది తుడా తుడా ఫైనల్ అప్రూవల్ సైట్ మాది.
అంత రిటైర్మెంట్ వాళ్ళే,
తుడా ఫైనల్ అప్రూవల్ సైట్ అయినా కానీ మీ డాక్యుమెంట్ కాదు మీది, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మిమ్మల్ని చంపేస్తామని చెప్పడం, ఇలా మమ్మల్ని బెదిరిస్తున్నారు. మనుషుల్ని పెట్టి బెదిరిస్తున్నాడు. అతనికి ఇక్కడ లైవ్ లైవ్ లేక మాత్రం ఇక్కడ రావట్లేదు. అతను మనుషులు పెట్టి పంపించి మిమ్మల్ని చంపేస్తాము, మా మీ జాగా మాకు ఇచ్చేయండి, ఇచ్చేసి మీరు బతుకుండాలంటే గమ్మున వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అనేసి మమ్మల్ని చాలా చాలా రకాలుగా మేము పన్నెండు మంది ఉన్నాం. పన్నెండు మంది పన్నెండు మంది సైట్లు ఉన్నాయి ఇక్కడ. పన్నెండు మంది ఇబ్బంది పెడుతున్నాడు అతను. మీరు దీన్ని యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే.
అంతా రిటైర్మెంట్ ఎంప్లాయీస్ అండి ఇక్కడ ఉండే వాళ్ళంతా.